హాయ్ అండి, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి వడియం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది వచ్చేసేసి పప్పు, పప్పులుసు, సాంబారు, తర్వాత పులుసు కూరలు అంటే చేపల పులుసు కానీ చాంగడ్డ పులుసు కానీ అలా పులుసు కూరల్లో మనము ఉల్లిపాయ వేసి తాలింపు వేసుకుంటాం కదా. అలా ఉల్లిపాయ తాలింపు కాకుండా ఈ వడియంతో కానీ తాలింపు వేసుకున్నామంటే ఆ పులుసు కానీ పప్పు కానీ మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు గాన మీ ఇంట్లో వాళ్ళకి ఈ వడియంతో తాలింపు పెట్టిన పప్పులుసు కానీ పులుసులు కానీ పెట్టారంటే మనము నార్మల్గా ఉల్లిపాయ వేసి తాలింపు పెట్టిన పప్పు కానీ పప్పులుసు కానీ ఇష్టపడరండి. అంత బాగుంటుంది ఈ వడియంతో తాలింపు పెడితే. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ నేనైతే కొలతల ప్రకారం వీటిని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ వడిని తయారు చేసుకోవచ్చండి. ఇది ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. ఇప్పుడు ఈ వడియాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. నేనైతే ఒక మూడు కిలోల ఉల్లిపాయలతో ఈ వడిని తయారు చేస్తున్నానండి. ఇవి వచ్చేసి తెల్ల ఉల్లిపాయలు. ఎర్ర ఉల్లిపాయలతో కూడా వడిని తయారు చేసుకోవచ్చు. మీకు దొరికితే తెల్ల ఉల్లిపాయలతో చేసుకోండి, ఎందుకంటే ఇందులో ఎక్కువగా పోషక విలువలు ఉంటాయి. తర్వాత మనం వడియము ఆయిల్లో వేసినప్పుడు త్వరగా కూడా మాడిపోదు. కాబట్టి మీకు తెల్ల ఉల్లిపాయలు దొరికితేనే తెల్ల ఉల్లిపాయలతో చేసుకోండి, లేదంటే ఎర్ర ఉల్లిపాయలతో కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ ఎర్ర ఉల్లిపాయలతో వడియం ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చేసి మన ఛానల్లో పెట్టున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే ఈ తెల్ల ఉల్లిపాయలతో వడియం ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఈ ఉల్లిపాయల పైన ఉండే తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ తెల్ల ఉల్లిపాయలు ఎక్కువగా తమిళనాడులో దొరుకుతాయండి. ఇలా పెద్దవే కాదు, చిన్నవి కూడా ఉంటాయండి. చిన్నవి తెల్ల ఉల్లిపాయలు కూడా ఉంటాయి, వాటితో కూడా చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు వచ్చేసి రిలయన్స్లో ఉంటే తెచ్చుకున్నానండి. మీకు రిలయన్స్ దగ్గరగానే ఉంటే రిలయన్స్లో తప్పకుండా దొరుకుతాయి, తెచ్చుకోండి. ఇలా ఉల్లిపాయ పైన ఉండే పొట్టంతా తీసేసిన తర్వాత ముసుగులు కూడా తీసేయాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా తీసేయండి, ఆ వాటితో పాటు వేసుకోకండి. చూసారు కదా, ఈ విధంగా తీసేసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఈ ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నింటినీ కట్ చేసిన తర్వాత వీటిని రోట్లో కచ్చాబచ్చాగా దంచుకోవాలి, లేదా మిక్సీలో అయినా కానీ కచ్చాబచ్చాగా పట్టుకోవాలండి. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. మీ దగ్గర కానీ రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోండి, లేదా నేను చూపించిన విధంగా మిక్సీలో అయినా వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా వేసుకోకూడదండి, ఇలా కచ్చాబచ్చాగానే ఉండాలి. రోట్లో అయినా కానీ ఇదే విధంగా దంచుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ తొక్కుని ఇలాంటి స్టీల్ గిన్నెకైనా లేదా ప్లాస్టిక్ డబ్బాలోకైనా తీసుకోండి. ఇదే విధంగా ఉల్లిపాయలన్నింటినీ మిక్సీ పట్టి గిన్నెలోకి తీసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టి తీసేసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఉండాలి, మరి మెత్తగా ఉండకూడదు. ఈ మూడు కిలోల ఉల్లిపాయ తొక్కుకొచ్చేసి ఎంతెంత మసాలా వేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను.
ముందుగా పై పొట్టు తీయకుండా ఒలిచిపెట్టుకున్న ఎల్లుల్లి ఒక వంద గ్రాములు, తర్వాత ఒక యాభై గ్రాములు ఇలా తొడాలు ఒలిచిపెట్టుకున్న ఎండుమిరపకాయలు, తర్వాత వచ్చేసి రెండు స్పూన్లు మిరియాలు తీసుకొని ఈ మూడింటిని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం చూడండి, ఈ ఉల్లిపాయ తొక్కులో మనం టీ తాగుతాం చూడండి, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు కల్లుప్పు తీసుకోవాలి. మనం రెగ్యులర్గా వాడే సాల్ట్ మాత్రం వేసుకోకండి, కల్లుప్పు మాత్రమే వేసుకోవాలి. ఇలా రెండు గ్లాసులు కల్లుప్పు వేసుకున్న తర్వాత ఇదే గ్లాస్తో ఒక గ్లాసు ఆవాలు, ముక్కాలు గ్లాసు మెంతులు, ఒక గ్లాసు వచ్చేసి జీలకర్ర, మీరు వేసుకోవాలనుకుంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత కచ్చాపచ్చాగా మిక్సీ పట్టిన మిరియాల పొడి, తర్వాత ఎండుమిరపకాయల పొడి. చూసారు కదా, ఎండుమిరపకాయలని ఈ విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టి వేసుకోవాలి, మెత్తగా వేసుకోకూడదండి. తర్వాత ఎల్లుల్లి కూడా ఇదే విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టి వేసుకోవాలి. ఈ వడియానికి ఈ ఎల్లుల్లి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి రెండు కట్టల కరివేపాకుని ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టి వేసుకోవాలి. ఈ కరివేపాకు ఎండిదే వేసుకోవాలని లేదండి, పచ్చిదైనా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక యాభై గ్రాముల ఇంగువ డబ్బాలలో సగం వేసేసుకోవాలండి, అంటే ఇరవై ఐదు గ్రాములు ఇంగు వేసుకోవాలి. మనం మూడు మూడు కిలోల ఉల్లిపాయలు తీసుకున్నాం కాబట్టి సగం డబ్బా అయితే సరిపోతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు పసుపు వేసుకోండి. పసుపు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకున్నా పర్వాలేదు, ఎండిన తర్వాత ఆ కలర్ అంతా పోతుంది కాబట్టి ఒక మూడు స్పూన్లు లేదా నాలుగు స్పూన్లు పసుపు వేసి ఇవన్నీ ఈ ఉల్లిపాయలు కలిసేలాగా ఇలా పిసుకుతూ కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఈ వడియాన్ని చేత్తో ఒత్తి పెట్టుకోవాలండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా గట్టిగా ఒత్తి పెట్టుకోవాలి. ఇలా అంతా ఒత్తి పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక నైట్ అంతా ఊరనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ కల్లా మనకు ఇలా ఊరుతుందండి. ఇప్పుడు ఈ వడియాన్ని కవర్ మీద ఎండలో ఒక రెండు మూడు గంటల సేపు ఆరబెట్టుకోవాలి. మరి ఎక్కువసేపు ఆరబెట్టామంటే పొడి పొడిగా అయిపోతుందండి. అలా పొడి పొడిగా అయిందంటే మనకు ముద్దకు రాదు కాబట్టి రెండు మూడు గంటల సేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ వడియము ఎప్పుడు ఆరబెట్టుకోవాలనుకున్నా కవర్ మీదే ఆరబెట్టుకోండి, క్లాత్ మీద మాత్రం ఆరబెట్టుకోకండి. ఎందుకంటే ఆరిన తర్వాత క్లాత్కే అంటుకుపోతుందండి. కాబట్టి క్లాత్ మీద కాకుండా కవర్ మీదే వేసుకోండి. ఇలా పతలాగా వేసామంటే త్వరగా ఆరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక మూడు గంటల సేపు ఆరబెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా ఆరాలి మనకు. ఇలా అంటే ముద్దకు రావాలండి, ఇలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వడియాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. కవర్ మీద కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది, అదే క్లాత్ అయితే అంటుకుపోతుందండి. ఇలా తీసుకున్న వడియంలో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆముదం కలుపుకోవాలి. ఆముదం అంటే వంట ఆముదం అండి, మనకు షాప్లో వంట ఆముదం అని అడిగితే ఇస్తారు. అంటే తలక పెట్టుకునే ఆముదం కూడా ఉంటుందండి, అలాంటిది కాదు.
మేము తినేదానికని అడిగితే ఇస్తారండి. అలాంటి ఆముదం తెచ్చుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు కలుపుకోండి. మనం రెండు కిలోలు ఉల్లిపాయలతో చేస్తున్నాం కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆముదం అయితే సరిపోతుంది. మీరు ఎన్ని కిలోలు ఉల్లిపాయలతో చేసుకుంటున్నారో దాన్ని బట్టి ఆముదం వేసుకోండి. ఆముదం తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఆముదం వేసి ఇందులో బాగా కలిసేలాగా బాగా కలుపుకొని మనకు ఎంత సైజు ఉండలు కావాలో అంత సైజు ఉండలు ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. అంటే మనం లడ్డూని ఎలా చుట్టుకుంటామో అదేవిధంగా రౌండ్గా చుట్టుకోవాలండి. చూసారు కదా ఎంత చక్కగా ఉండలు వచ్చేసాయో. ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా తయారు చేసుకోవాలండి. ఈ వడియం వచ్చేసి నాకు ఒక పద్దెనిమిది ఉండలు అయ్యాయండి. ఈ పద్దెనిమిది ఉండలు వన్ ఇయర్ సరిపోవు కాబట్టి మళ్ళీ ఒక మూడు కిలోలు పెట్టుకోవాలి. అలా ఆరు కిలోలతో గన చేసుకొని పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు ఉంటాయండి. ఇలా ఉండలన్నీ చేసి ఎండలో ఒక వారం రోజులు ఎండబెట్టుకోవాలి. ఎండ ఎక్కువగానుంటే ఐదారు రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక వారం రోజులు ఎండబెట్టాను. చూసారు కదా ఎంత బాగా ఎండాయో. ఇవి లోపల వరకు ఎండాయని తెలియాలంటే బరువు ఉండవండి, తేలిగ్గా ఉంటాయి. అప్పుడే మనకు ఎండినట్టు. ఇలా ఎండితేనే మనకు సంవత్సరం వరకు బూజు పట్టకుండా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆముదం తీసుకోవాలి. ఇలా ప్లేట్లకు ఆముదం తీసుకున్న తర్వాత కొంచెం చేతికి తీసుకొని ఈ వడి ముద్దకి అంతా అప్లై చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని వడియాలకి ఆముదంని అప్లై చేసుకోవాలండి. కొంతమంది అయితే ఈ వడియాన్ని ఆముదంలో ముంచి స్టోర్ చేసి పెట్టుకుంటారు. అలా ఆముదంలో ముంచి పెట్టడం వల్ల ఈ ఆముదం ఫ్లేవర్ అంతా పడుతుందండి. ఆ ఫ్లేవర్ మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు కాబట్టి నేను ఆముదంలో ముంచకుండా ఇలా లైట్గా అప్లై చేస్తున్నాను. నేనైతే అన్నిటికీ అప్లై చేసేసానండి. ఇలా ఆముదం పట్టించడం వల్ల ఇవి సంవత్సరం వరకు పాడవకుండా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర ఆముదం కానీ లేకపోతే ఏ వంట ఆయిల్ అయినా కానీ అప్లై చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ వడియంతో తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఈ మునక్కాయ పప్పులుసుకి ఎంచక్క వడియం వేసి తాలింపు ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వడియం ముద్దలో కొంచెం తీసుకొని పొడి పొడిగా చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను పోయిన సంవత్సరం పెట్టిన వడియం అండి. చూసారు కదా ఇప్పటి వరకు కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా పొడిగా చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కాగుతున్న ఆయిల్లో వేసుకొని వెంటనే స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపి ఈ పోపుని మనము ఉడికించుకుంటున్న పప్పులుసులో వేసేసుకోవాలి. ఇలా పప్పులుసులో వేసిన తర్వాత వెంటనే దీనిపైన మూత పెట్టేయాలి. అలా మూత పెట్టడం వల్ల దీని ఫ్లేవర్ అంతా పప్పులుసుకు పడుతుంది. ఇలా మూత పెట్టి ఒక నిమిషం తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి. ఒకవేళ చేపల కూరలో వేసుకోవాలనుకుంటే మనం ఆయిల్ వేసి ఉల్లిపాయ వేస్తాం కదా, అప్పుడు ఈ వడియం వేసుకోండి, సరిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, వడియం రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. కొంచెం ఓపిక చేసుకొని ఈ వడియం కానీ తయారు చేసుకొని పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. తర్వాత వచ్చేసి కమ్మగా ఉండే పప్పులుసు పులుసు కూరలు తినొచ్చు. ఇంతే ఫ్రెండ్స్, మీకు గాన ఈ వడియం నచ్చినట్లయితే మీకు తెల్ల ఉల్లిపాయలు దొరికితే తెల్లవి, ఎర్ర ఉల్లిపాయలు దొరికితే ఎర్రవి, ఏవైనా తెచ్చుకొని నేను చెప్పిన విధంగా కొలతల ప్రకారం తయారు చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.